గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో నేను స్క్వై MARTIALARTS నెల్లూరు జిల్లా సెక్రటరీ, జనరల్ సెక్రటరీ. అయితే మేము స్క్వై మార్షల్ ఆర్ట్స్తో పిల్లలందరికీ కూడా నేర్పించి వాళ్ళకు ఒక మంచి లైఫ్ నిచ్చేటటువంటి సర్టిఫికేట్స్ని ఇవ్వడం అండ్ వాళ్ళు ఫిజికల్లీ మెంటల్లీ వాళ్ళకి మేము హెల్ప్ చేయడం అనేది మేము చేస్తున్నాము. అందులో మేము ఇప్పుడు ఇది రెగ్యులర్గా జరుగుతుంది, మా ట్రైనింగ్ క్యాంపస్ అనేది క్యాంప్ అనేది జరుగుతూ ఉంది, రెగ్యులర్గా ఇయర్లీ వైజ్ జరుగుతూ ఉన్నాయి. అండ్ ఇక్కడ మాకు కరాటే, యోగా అండ్ నాంచక్, కర్రసాము, స్క్వై MARTIALARTS అంటే కత్తి యుద్ధం ఇవన్నీ కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. ఇది నిప్పో ఫ్యాక్టరీ బ్యాక్ సైడ్ పొదలకూరు రోడ్, సంజయ్ గాంధీ నగర్, ఇక్కడ మన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నడుస్తుంది. సో అయితే ఇప్పుడు సమ్మర్ క్యాంప్లో ఇవన్నీ కూడా ఇంకా బాగా డెవలప్ చేసి ఇంకా నేర్పించడం జరుగుతుంది పిల్లలకి ముఖ్యంగా. అండ్ ఐదు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వాళ్ళకి అందరూ కూడా ఇవన్నీ నేర్పించడం జరుగుతుంది. అయితే మేము మార్షల్ ఆర్ట్స్తో పాటు అండ్ అన్నదానం కూడా మేము చేయడం అనేది జరుగుతుంది. సో ఇది ఇరవై ఒక్క రోజు అన్నదాన కార్యక్రమం అనేది మేము చేస్తున్నాము. ఈ మా యొక్క మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ సెంటర్ నందు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఇరవై ఒక్క రోజులు అనేది ఒక దీక్షలాగా మేము చేస్తున్నాము. అయితే మేము నేర్పిస్తున్నటువంటి ఈ మార్షల్ ఆర్ట్స్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి అండ్ మార్షల్ ఆర్ట్స్ కొట్టడమే కాదు, and means defence and offence చేయడమే కాదు, అండ్ ఫిజికల్లీ మెంటల్లీ వాళ్ళు వాళ్ళని వాళ్ళు స్ట్రాంగ్ చేసుకోవడంతో పాటు అండ్ ఇటువంటి దయ మానవత్వం కలిగినటువంటి కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు కూడా మేం చేస్తూ మాతో పాటు పిల్లలు కూడా నేర్పించాలి, వాళ్ళతో చేయించాలన్న ఉద్దేశంతో అండ్ పిల్లలు కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని చేయడం అనేది జరుగుతుంది. సో అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో మాకు ఆనరబుల్ ప్రెసిడెంట్గా అమరావతి కృష్ణారెడ్డి గారు, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నారు అండ్ ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ అంతేకాకుండా మాకున్నటువంటి స్కై మార్షల్ ఆర్ట్స్ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ కూడా మాకు ఈ అన్నదాన కార్యక్రమానికి వాళ్ళు కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. అందరూ కూడా ఓకే సార్ ఇది బాగా చేయండి అని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఈరోజు ముఖ్యంగా మా యొక్క అన్నదాన కార్యక్రమంలో ఇది అంటే ఇరవై ఒక్క రోజు దీక్ష అని అనుకున్నాను, అందులో ఈ రోజు పదిహేడో రోజుకి వచ్చింది. సో కాబట్టి పదిహేడో రోజున ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం, అదేవిధంగా మా పిల్లల యొక్క స్కై MARTIALARTS సంబంధించిన పిల్లల యొక్క కార్యక్రమం వాళ్ళ యొక్క విన్యాసాలు కూడా కొన్నింటిని వీడియో ద్వారా చూపించడం జరిగింది. సో కాబట్టి ఈ విధంగా మేము ఇటువంటి సేవా కార్యక్రమాలని చేసుకుంటూ అండ్ నలుగురికి మంచి చేయాలనేదే ఉద్దేశం. అదేవిధంగా పది మంది పిల్లలకి ఇంకొంచెం బాగా ఇటువంటి స్పోర్ట్స్లో అండ్ మంచి సర్టిఫికేట్స్ ఇవ్వడం అండ్ వాళ్ళని ఫిజికల్లీ మెంటల్లీ వాళ్ళని బాగా తయారు చేయడం అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ముఖ్యంగా నేను అమరావతి కృష్ణారెడ్డి గారికి thanks చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా నేను thanks చెప్పుకుంటున్నారు. అయితే అదేవిధంగా మన నెల్లూరు సినిమా రంగానికి సంబంధించినటువంటి సినిమా ఆర్టిస్టులు అయినటువంటి అండ్ మన అందరూ కూడా రావూరు వెంకట్ సారు, అదేవిధంగా sir
వెంకట్, Meera, miracle Meera, Meera
miracle Meera, next sir Shabbir.
Shabbir.
So వీళ్ళు ఈరోజు మన యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. వీళ్ళే కాదు, ఇంకా కొంతమంది మా అసోసియేషన్ తరపున కృష్ణ గారు, అదేవిధంగా విజయలక్ష్మి మేడం గారు అండ్ ఈ విధంగా మాకు సపోర్ట్ చేసినటువంటి అందరూ కూడా ఈ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని చేయడం జరిగింది. కాబట్టి అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మాకు మాకు వచ్చినటువంటి మా MARTIALARTS స్టూడెంట్స్లో ఒక పేరెంట్ అయినటువంటి సురేష్ గారు మాకైతే రోజు మా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో మజ్జిగని ఫ్రీగా, అంటే ప్రతిరోజు ముప్పై మజ్జిగ ప్యాకెట్స్ని మాకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా కొంత ఎంతో కొంతమంది మాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి అంతేకాదు, ఇంకొక అభిజ్ఞ శ్రీకిరణ్ అనే వాళ్ళ ఫాదర్ కూడా వాళ్ళ మదర్ ఫుల్ సపోర్ట్గా మాకు సార్ మేము మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఎంతో కొంత సపోర్ట్ చేయడం జరిగింది. సో కాబట్టి ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమంలో మేము అన్నదానం అంటే కరాటేతో పాటు అన్నదానం అనేది మేము చేయడం జరుగుతుంది. ఇది ఒక ఒక విధంగా మంచి పని అని చెప్పేసి మేము దీన్ని ఇరవై ఒక్క రోజు చేయడం అనేది జరుగుతుంది. Okay and thank you.
నమస్తే అండి, నా పేరు రావూరు వెంకట్. నేను ఆదినారాయణ సార్ మాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది. ఆదినారాయణ సార్ నెల్లూరు బ్రూస్లీగా బిరుదాంకితులు. వారు చేస్తున్న ఈ మంచి కార్యక్రమం ఇరవై ఒక్క రోజు దీక్ష చేపట్టి ఇటువంటి మంచి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. మేము కూడా పాలు పంచుకోవాలని ఇవాళ రావడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే మా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆదినారాయణ గారికి ఆల్ the best చెప్తున్నాం sir. Thank you very much.
అందరికీ నమస్కారం. మా సారు అందరికీ పేదోళ్ళకి అన్నదానం కూడా హెల్ప్ చేస్తున్నాడు. పాప వాళ్ళకి బాబు వాళ్ళకి కూడా అంతా హెల్ప్ చేస్తున్నాడు సార్. Thanks sir.
Hello అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పదిహేడో రోజు. సో ఈ రోజున మనం మీడియా అందరినీ కూడా మనం పిలిచి మీడియా కూడా మనం దీన్ని ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. సో కాబట్టి ఈరోజు చాలా బాగా ఈ యొక్క కార్యక్రమంలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఓకే, that's it. మిగతా అంతా.
చెప్పిన ఈ మాటలు వినగానే ఆ వ్యక్తిలో భయం మొదలయ్యింది. అక్కడ నుండి వెంటనే ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. అతను ఒక గదిలో ఒంటరిగా కూర్చొని ఇలా ఆలోచిస్తున్నాడు. అసలు నేను ఎవరు? ఏం చేస్తున్నాను? నేను ఏం సాధించడానికి ఈ భూమి మీదకు వచ్చాను? ఒక మానవుడు ఏం చేయాలి? ఎందులో సుఖం లభిస్తుంది? వస్తువులను, సుఖాలను అనుభవించి మరణించడమే జీవితమా? ధనాన్ని సంపాదించడమే జీవితమా? నేను జీవితంలో అన్ని స్థాయిలను చూసిన వాడిని, కానీ నాకు ఎక్కడా నిజమైన సుఖమే కలగలేదు. ఏదో ఒక రూపంలో దుఃఖమే నన్ను వెంటాడింది. అతని ఇన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలియడం లేదు. మనస్సులో శాంతి లేదు. గురువు వద్ద వీటికి సమాధానం దొరుకుతుంది అని భావించి వెంటనే గురువు వద్దకు చేరుకున్నాడు. గురువుగారికి తన మనస్సులో ఉన్న ప్రశ్నలన్నీ వినిపించాడు. అప్పుడు గురువుగారు ఒక చిరునవ్వు నవ్వి, నాయనా, నీ జీవితంలో మొట్టమొదటిసారి నీకు దుఃఖం కలిగింది. ఇదే నిజమైన దుఃఖం. మనం ఎవరు? ఏం చేస్తున్నాం? మనం ఏం చెయ్యాలి? దేనికోసం ఈ భూమి మీదికి వచ్చాం? ఇవన్నీ తెలుసుకోకపోవడమే నిజమైన దుఃఖం. వీటికి నేను సమాధానం చెప్తాను విను. నాయనా, మనం జీవితంలో దేనిని సంపాదించాలని కోరుకుంటాం? గురువుగారు, అందరూ ధనం, మర్యాద, బంధువులు, స్నేహితులు, పరువు, ప్రతిష్ట సంపాదించాలని కోరుకుంటాం అని చెప్తాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, ఇవన్నీ సంపాదించి మరణించే సమయంలో వీటిని మన వెంట తీసుకు వెళ్ళగలమా? లేదు గురువుగారు, దేనిని వెంట తీసుకు వెళ్ళలేము. నా తల్లిదండ్రులు కూడా మరణించారు. వారు దేనిని కూడా తమ వెంట తీసుకు వెళ్ళలేదు. అంతా ఇక్కడే వదిలి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ గురువు, నాయనా, బాగా ఆలోచించుకో. ప్రతి మానవుడు తనను తాను తెలుసుకోవాలి. మనమందరం కూడా ప్రేమలో, వ్యామోహంలో, క్రోధంలో, క్రూరత్వంలో, ధనంలో, సంపదలో, పరువు ప్రతిష్టలో, గుర్తింపులో, ధర్మంలో, జాతిలో, వేరే వారిని మోసం చేయడంలో, ఇలాంటి వాటిలో చిక్కుకొని అక్కడే తిరుగుతూ ఉంటాము. అక్కరలేని వ్యామోహంలో పడి శక్తివంతమైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాము. వాస్తవంగా ప్రతి మానవుడు జీవితంలో ప్రతి దానిని దుఃఖం దుఃఖం అంటూ బాధపడుతూ దాని పరిష్కారాల కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ వాటికి ఎప్పుడూ సమాధానమే దొరకదు. ఎందుకంటే అవి అసలు నిజమైన దుఃఖములే కావు. ఒక వ్యక్తి ఒక పరిస్థితి వల్ల దుఃఖాన్ని పొందుతాడు. కొద్ది సమయం తర్వాత ఆ సమస్య పరిష్కారం అవగానే మరొక కొత్త పరిస్థితి ఎదురవుతుంది. మరొక దానికోసం దుఃఖం మొదలవుతుంది. ఇక చివరికి వారికి ఒకే ఒక సమాధానం ఎదురవుతుంది, అదే మృత్యువు. ఇక అంతా అయిపోయింది, మరణిద్దాం అని అనుకుంటారు. కానీ అది కూడా పరిష్కారం ఎప్పటికీ కాదు.
దీనికి పరిష్కారం ఒక్కటే, మానవుడు ముందుగా తనను తాను తెలుసుకోవాలి. సంసార వ్యామోహంలో, బంధాలల్లో, కోరికలల్లో చిక్కుకున్న తన అనంతమైన శక్తిని వాటిలోంచి తిరిగి తీసుకోవాలి. వాటి నుండి విముక్తి పొందాలి. ఆ శక్తిని తీసుకువచ్చి తన గురించి తాను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మరణించాలి అనే ఆలోచన వచ్చినప్పుడు ఏ విషయం కోసం జీవితాన్ని ముగిస్తున్నామో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఆ సమస్య మృత్యువు కన్నా గొప్పది ఏమీ కాదు. ప్రతి మానవునిలో అనంతమైన శక్తి ఉంటుంది. దానిని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవడమే జీవితం. అప్పుడు ఆ వ్యక్తి, గురువుగారు, మరి అందరూ సంసార బంధాలను వదిలివేయాలా? తన కోరికలను చంపుకోవాలా? ధన సంపదలు కూడబెట్టకూడదా? ఎవర్నీ ప్రేమించకూడదా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, కామము, క్రోధము, కోరికలు, వాసనలు, లోభము ఇవన్నీ కూడా ఒక కొండ మీద నుండి కిందకు వేగంగా దొర్లుకుంటూ వచ్చే ఒక బండరాయి లాంటివి. ఆ బండరాయిపై ఆ కొండ యొక్క నియంత్రణ ఉండదు. అలా జారి పడుతూ ఉంటే చూస్తూ ఉండడమే తప్ప ఆ కొండ ఏమీ చెయ్యలేదు. కానీ మానవుడు అలా కాదు. తన మనస్సును అదుపులో ఉంచుకుంటే, నిన్ను నువ్వు తెలుసుకుంటే ఆ సమయంలో నువ్వు చేసే ప్రతి కర్మ నీ ఆధీనంలో ఉంటుంది. కోరికలు కూడా నీ అదుపులో ఉంటాయి. మానవుని శరీరంలో చాలా అద్భుతమైన అనంతమైన శక్తి ఉంటుంది. కానీ అది వ్యర్థమైన కోరికలు, వస్తువులలో చిక్కుకొని దేనికి పనికి రాకుండా మానవుని విచక్షణ కోల్పోయేలా చేస్తుంది. మానవుడు తనను తాను నియంత్రించుకోవాలి. గురువుగారు చెప్పిన ఆ అద్భుతమైన మాటలు ఆ వ్యక్తిని తనను తాను తెలుసుకునేలా చేశాయి. తనలో ఉన్న శక్తిని గుర్తించేలా చేశాయి. ఆ తరువాత అతను గురువుగారికి నమస్కరించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను స్టార్టింగ్ ఇరవై ఒక్క రోజు కార్య అన్నదాన కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఆయన ఎవరూ లేరు. సో నేను, సందీప్ అండ్ నేను కాస్టింగ్ కాల్ సందీప్ అండ్ నేను మేము స్టార్ట్ చేసాము. అప్పుడు అసలు తీసుకెళ్ళడానికి ఇక్కడ మేము పెట్టినా కూడా అన్నం తీసుకెళ్ళడానికి కూడా ఎవరు లేరు. సో అంటే మేము పెట్టేది ఎవరికి తెలియదు. సో అయితే మేమే వెళ్ళి అండ్ ఇంకొక చోటకి వెళ్ళి వాళ్ళకి చెప్పి ఇదిగో పలానా చోట అన్నదానం చేస్తున్నాము రండి అంటే అండ్ వాళ్ళు కొంచెం దూరం అయితే వచ్చేవాళ్ళు కాదు. సో అట్లా మేమే తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళము. సో ఈ విధంగా జరుగుతుంది. అయితే ఈ రోజున మా అన్నదాన కార్యక్రమంలో పదిహేడో రోజు అండ్ పదో రోజున కూడా ఇంకా కొంతమంది మన సినిమా ఆర్టిస్టులు వచ్చారు, వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. అండ్ అయితే ఈ రోజున పదిహేడో రోజున వీళ్ళందరూ కూడా వచ్చి అండ్ మన రావూరు వెంకటేష్ గారు, అలాగే మిరాకిల్ మీరా గారు, నెక్స్ట్ సార్ రుద్రకోట వెంకటేష్ గారు, నెక్స్ట్.
షబీర్. సో ఇలా షబీర్ సార్ వీళ్ళందరూ కూడా ఈరోజు ఇంకా కొంతమంది కూడా వచ్చారు అండ్ వాళ్ళు వచ్చి వెళ్ళారు. సో ఈ విధంగా ఇటువంటి సేవా కార్యక్రమంలో మాతో పాటు సపోర్ట్ చేయడానికి, పాల్గొనడానికి అండ్ మంచిని ఇంకొంచెం ఎంకరేజ్ చేయడానికి అండ్ వీళ్ళు చేస్తున్నటువంటి సపోర్ట్ నిజంగా thank you so much sir మీకు. అండ్ అదేవిధంగా మాకు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారు అండ్ ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఇంకొంచెం బాగా ముందుకి ఇంకా నువ్వు చెయ్యి మేము ఉన్నాము అని చెప్పేసి సార్ వాళ్ళ యొక్క సజెషన్స్ కానీ అండ్ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సపోర్ట్ మీన్స్ వాళ్ళ అండ కూడా నాకు ఉంది. సార్ మాకు సపోర్ట్ చేయాలని కూడా మళ్ళీ మళ్ళీ నేను అడుగుతున్నాను. కాబట్టి ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో సినిమా నెల్లూరు సినిమా ఆర్టిస్టులు అందరూ కలిసి ఇందులో పాల్గొనవచ్చు. పాల్గొంటే అందరికి కూడా ఇది బాగుంటుందనేది నా ఉద్దేశం. ఇప్పుడు వచ్చిన వాళ్ళే కాకుండా రావాల్సిన వాళ్ళు ఎవరైతే మీ మనసుకు అనిపిస్తే అండ్ నేను కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అని అనిపిస్తే రండి సార్, ఆల్వేస్ మీకు welcome. And sir వాళ్ళు వచ్చారు అండ్ ఫుల్ హ్యాపీ. నాకు కావాల్సింది ఏంటి, మనిషికి మనిషి తోడు అండ్ మీన్స్ సపోర్ట్ కావాలి అంతే. నలుగురు ఆ నలుగురితో మనం ఉన్నామా దట్స్ అది నాకు కావాలి. సో నేను ఒక్కనే ఉండడం, నేను ఒక్కనే తినడం కాదు, పది మంది మనతో పాటు పది మంది బతకాలి, మనతో పాటు పది మంది తినాలి అండ్ మనతో పాటు పది మంది ఉండాలి, పది మందిలో మనం ఉండాలి. సో ఇది ఒక నా మెయిన్ కాన్సెప్ట్. అయితే అన్నదానానికంటే ముందు మాది MARTIALARTS కాబట్టి MARTIALARTS training అనేది పిల్లలందరికీ ఇస్తున్నాము. అందులో కొంతమందికి మేము కొన్ని తీసుకోవడం ఫీజు తీసుకుంటాము, కానీ లేనటువంటి పూర్ ఫ్యామిలీస్కి మేము పేద విద్యార్థులకు కూడా ఇక్కడ మేము ఫ్రీగా ఈ యొక్క మార్షల్ ఆర్ట్స్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ సమ్మర్ క్యాంప్ అనేది జరుగుతుంది. సమ్మర్ క్యాంప్లో ఎవరైనా సరే వచ్చి జాయిన్ అవ్వచ్చు. ముఖ్యంగా నెల్లూరు సినిమా కళారంగానికి సంబంధించిన వాళ్ళ యొక్క పిల్లలు ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు. వాళ్ళకి నేను ఫ్రీగా నేర్పిస్తానని నేను ముందుగా చెప్తున్నాను. కాబట్టి సమ్మర్ క్యాంప్ వరకు వాళ్ళు ఫ్రీగా నేర్చుకోవచ్చు. కాబట్టి నా వంతు నేను చేయాల్సిన హెల్ప్ అనేది ఒక MARTIALARTS పరంగా వాళ్ళకి physical fit and mentally stability ఇవ్వడం నా ధర్మం. కాబట్టి సినిమా ఆర్టిస్ట్ యొక్క పిల్లలకి ఇక్కడ ఫ్రీగా నేర్పించడం జరుగుతుంది. అలాగే ఫైట్ మాస్టర్ అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్గా నేను అండ్ సినిమా సంబంధించిన ఎవరైనా పెద్ద పిల్లలు, పెద్దవాళ్ళు స్టంట్స్ నేర్చుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఫ్రీగా నేర్చుకోవచ్చు అని కూడా తెలియజేస్తున్నాను. ఎనివే ఈరోజు పదిహేడో రోజు ఎంతమంది అండ్ ఈరోజు మీడియా వచ్చింది. ఈరోజు మీడియా అందరూ కూడా మన యొక్క అన్నదాన కార్యక్రమంలో మీడియా ఈరోజు ఫస్ట్ రోజు తీసుకోవడం జరిగింది. మీన్స్ ఇప్పటికి ఇరవై ఇప్పుడు పదిహేడో రోజు మనం స్టార్ట్ చేసి పదిహేడో రోజున మీడియాని పిలిచాము. అదేవిధంగా ఇరవై ఒకటో రోజున అంటే మే రెండో తేదీన మీడియాని పిలుస్తాము. ఆ రోజు అమరావతి కృష్ణారెడ్డి గారు వస్తారు. ఆ రోజు సినిమా రంగం అందరూ కూడా ఇక్కడ ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఇన్ఫార్మ్ చేస్తూ ఉన్నాము. ఓకే, ఎనివే thank you. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరి చేత మనము అన్నదానం వీళ్ళందరూ చేయడం, నాతో పాటు కలిసి చేయడం చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you so much.
నా పేరు రావూరు వెంకట్. మేము ఆదినారాయణరావు గారు సార్ మాకు నెల్లూరు బ్రూస్లీ అనే ఒక మూవీ ద్వారా సార్ పరిచయం కావడం జరిగింది. మన జనార్దన్ శివలింగి గారి దర్శకత్వంలో ఆ మూవీ స్టార్ట్ అయింది. ఆ మూవీ స్టార్ట్ అయినప్పుడు మేము ఇక్కడ ఇదే ఇన్స్టిట్యూట్లో వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. ఆ ఇన్స్టిట్యూట్లోనే సార్ పరిచయం అయ్యి అక్కడి నుంచి ఆయన జర్నీ మాకు స్టార్ట్ అయింది. వారి గురించి మాకు చాలా చాలా విషయాలు తెలిసాయి. వాళ్ళు సార్ వచ్చేసి ఒక ఇన్స్టిట్యూట్ నడుపుతున్నారు. ఎంతోమంది పేద విద్యార్థులకి ఉచితంగా వారు ఆయా ఇన్స్టిట్యూట్ తరఫున ఉచిత విద్యను అందిస్తున్నారు, కరాటేని అందిస్తున్నారు. అదేవిధంగా ఇవాళ ఒక మంచి అన్నదాన కార్యక్రమం, ఇరవై ఒక్క రోజులు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఎవరన్నా ఒకటి రెండు రోజులు మూడు రోజులు చేస్తారు, ఒక ఇరవై ఒక్క రోజులు చేయడం అంటే ఒక దీక్ష భూని, అది మామూలు విషయం కాదు. అది అది ఆది సారికే దక్కింది. అది ఆ భగవంతుడు వారికి అన్ని వేళలా అండదండలుగా నిల నిలవాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు చాలా చేయాలని, మమ్మల్ని కూడా పిలవాలని, వారి కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir, all the best sir, love you sir.
Thank you. Okay, thank you. Okay, and next
Hi, అందరికీ నమస్కారం. నా పేరు రుద్రకోట వెంకటేష్, నెల్లూరు మూవీ ఆర్టిస్ట్. నాకు ఆది ఆదినారాయణ సారు ఒక టూ ఇయర్స్ నుంచి తెలుసు. ఆయన ఈ ఇన్స్టిట్యూట్ పెట్టినప్పుడు ఫస్ట్ ఆయన ఎక్కడో పని చేసుకుంటూ వచ్చి నెల్లూరుకు వచ్చి ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేయాలని చెప్పి ఒక కార్యదీక్షతో దీన్ని ఓపెన్ చేసి అందరికీ విద్యను నేర్పించాలని చెప్పేసి ఆయన బ్లాక్ బెల్ట్ అవార్డు గ్రహీత. ఆయన ఏంటంటే అందరికీ విద్యను నేర్పించాలన్న ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడు జనార్దన్ శివలింగ్ గారు డ్రైవర్ సినిమాని మూవీ తీసే తీయడానికి ఇక్కడ వర్క్ షాప్ ఓపెన్ చేశాము.
ఇంకా దగ్గర.
ఇక్కడ ఆయన ఈయన ఆఫీస్లోనే మనకు అన్ని ఓపెనింగ్స్ జరిగాయి. అందరం కలిసాము అప్పుడు. అప్పుడు ఆయన పరిచయం అయ్యారు. తర్వాత ఆయన బయోగ్రఫీతో ఒక నెల్లూరు బ్రూస్ అనే మూవీని కూడా స్టార్ట్ చేసి ఎయిటీ పర్సెంట్ ముగించడం జరిగింది. దాంట్లో అందరం మేము అందరం యాక్ట్ చేసాము. రావు వెంకట గారు మేము అందరం యాక్ట్ చేసాము. ఆ గురు ప్రసాద్ కుమార్ రెడ్డి గారు అందరూ యాక్ట్ చేసాము. ఆయన హీరో, ఆయన ఆయన సొంత బయోగ్రఫీ అది. సో అది కొన్ని హోల్డ్ అయ్యి ఉంది. తర్వాత మళ్ళీ చర్చ నుంచి తొందరలో వస్తుంది అని ఆయన చెప్పారు ఈ మధ్యన. తర్వాత ఆయన ఏదైనా మనం ఇంత ముందుకు వెళ్తున్నాం కదా, మంచి పనులు చేసుకుంటూ ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి అని అందరూ నలుగురికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నెల్లూరులో ఒక ఫైట్స్ మా స్టంట్స్ మాస్టర్స్ అసోసియేషన్ స్థాపించి దానికి దానికి గౌరవనీయులైనటువంటి మన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అలవాటు కృష్ణారెడ్డి చేతుల మీద దాన్ని ఓపెన్ చేసి ఈ ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఒక ఒక అసోసియేషన్ ఇక్కడ నిర్వహించారు. నెల్లూరు అసోసియేషన్ స్టంట్స్ మాస్టర్స్, దానికి ఆయన అధ్యక్షత వహిస్తున్నారు. తర్వాత ఇంకా ఇంకేదో చేయాలని చెప్పేసి ఈ అసోసియేషన్ స్థాపించాం కదా, ఇంకేదైనా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ విద్యార్థులందరికీ ఇక్కడ స్టంట్స్ మంచి అందరికీ విద్య నేర్పిస్తూ ఒక అన్నదాన కార్యక్రమం చేస్తే బాగుంటుంది, ఎవరైనా ఫుడ్ లేక కొంతమంది ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏదో హెల్ప్ చేస్తే మన వంతు సహాయం మనం హెల్ప్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఆయన ఒక మంచి సంకల్పాన్ని సంకల్పించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు ఏర్పాటు చేయడం మామూలు విషయం కాదు. మనం ఏదన్నా ఒకసారి ఏదైనా హెల్ప్ చేయాలంటే పది రూపాయలు హెల్ప్ చేయాలంటే ఆలోచిస్తాం పది రకాలుగా. అట్లాంటిది ఆయన ఒక అన్నదాన కార్యక్రమం అంటే అన్నద దానాలు అన్నింటిలోకి ఈ అన్నదానం అనేది చాలా గొప్ప విషయం. ఆ నలుగురికి కడుపు ఆకలితో ఉన్నప్పుడు ఆకలి తీర్చడం అనేది చాలా మంచి దైవేచ్ఛ అది. కాబట్టి ఆయనకి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేస్తూ మా అందరికి కాల్ చేసి, మా ఆర్టిస్టులు అందరికి కాల్ చేసి, సార్ రండి మీరందరూ పాలు పంచుకోండి, మీరు దీనిలో భాగస్వాములు కాండి అని చెప్పేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. చాలా రోజుల క్రితం ఆహ్వానించారు, మేము రాలేకపోయాం కొన్ని కొన్ని పరిణామాల వల్ల. ఈరోజు కుదిరింది, సార్ని కలిసాము. ఆయన చూడండి, ఆయన శ్రమిస్తూ వర్క్ ఈ అన్నదాన కార్యక్రమాలకి ఎట్లా అయిపోయారు చూడండి, అసలు ఎంత స్మార్ట్గా ఉండేవాడు ఆయన హీరో అసలు యాక్చువల్గా. అట్లాంటిది ఆయన ఈరోజు ఎంత స్ట్రగుల్ అవుతున్నాడు చూడండి. అంత నలుగురికి హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో ఆయన మంచి కార్యక్రమం చేస్తారు సార్. మీకు ఎల్లవేళ భగవంతుడు మా అందరికీ ఆర్టిస్టుల సహాయ సహకారాలు ఇప్పుడు ఉంటాయి. నెల్లూరు అసోసియేషన్ సహాయ సహకారం కూడా ఇప్పుడు మీకు ఉంటుంది. Movie artist so సినిమా ఇప్పుడు మీకు ఉంటుంది.
Nellore cinema association కూడా మీకు ఎప్పుడు అండదండలుగా ఉంటుంది సార్.
దీనికంటే ముందు కూడా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణ గారు పెద్ద ఆయన ఆశీర్వాదం మీకు ఎల్లవేళ ఉంటుంది, మా అందరి సహకారం ఉంటుంది. మేము ఎప్పుడు మీ అందరి మీ అన్ని ఉంటే మేము మీ చేసే ప్రతి కార్యానికి మేము తోడుంటాము.
Thank you sir, thank you very much sir.
కాబట్టి మీ కార్య స్థాపించిన ఈ కార్యక్రమం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని నేను ఆ భగవంతుడు కోరుకున్నాను sir.
Thank you, thank you, thank you, thank you.
Congratulations, congratulations sir, thank you.
అందరు పాస్.
నమస్కారం అండి. నా పేరు మిరాకిల్ మీరా. నేను కామెడీ మహారాజ్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ ఉన్నాను ఒక టూ ఇయర్స్ నుంచి. ఈ టూ ఇయర్స్గా నాకు ఆదినారాయణ సారు పరిచయము. ఈయన ఒక స్టంట్ మాస్టర్గా నాకు అప్పుడు పరిచయం అయినప్పటికీ కూడా ఆ తర్వాత సార్ అన్నట్టు ఆయన హీరో, సినిమాలోనే హీరో కాదు, Nellore Nellore బ్రూస్లీగా అతను హీరోనే కాదు, రియల్ లైఫ్లో కూడా అతను హీరోనే.
Really.
ఎందుకనంటే సేవా కార్యక్రమం చేసే ప్రతి ఒక్కరూ కూడా హీరోనే. అలా ఈయన ఆ భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఈరోజు ఇరవై ఒక్క రోజుల పాటు నేను అన్నదానం చేయాలి అని దీక్ష పూనడమే గొప్ప విషయం. ఆ పూనింది దీక్ష పూనడము, దాన్ని నిర్వర్తించడం అంటే చిన్న విషయం కాదు. ఇరవై ఒక్క రోజు పాటు నిర్విరామంగా ఏ ఒక్క రోజు కూడా ఆగకుండా అన్నదానం చేస్తూనే ఉన్నాడు. మమ్మల్ని కూడా ఆయన గత కొంతకాలంగా పిలుస్తూ ఉన్నాడు.
ఈరోజు పదిహేడో రోజు సార్.
ఈరోజు పదిహేడు రోజు, ఇంకా కొద్దిగా నాలుగు రోజులు అయిపోతే అయిపోతుంది అది కూడాను. ఈరోజు రావడం మా యొక్క అదృష్టంగా మేము కూడా భావిస్తూ ఉన్నాము.
మా అందరి యొక్క సహాయ సహకారాలు, అలాగే ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉండడం వల్ల ఈయన ఈరోజు ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాడు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇలాంటివి ఇంకా మరెన్నో లైఫ్లో ఇతని లైఫ్లో చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పెద్దవారు అమరావతి కృష్ణారెడ్డి గారు, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు, తర్వాత ఆ సభ్యులు అందరూ కూడా ఆ సార్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంతవరకు చాలా చాలా సంతోషించదగ్గ విషయము. అలాగే నెల్లూరు సినిమా అసోసియేషన్ ఒక నటులుగా, ఒక స్టంట్ మాస్టర్గా, ఒక బ్రూస్లీ ఏ విధంగా అయితే ప్రపంచ ఫేమస్ అయినాడో మన నెల్లూరు బ్రూస్లీ కూడా నెల్లూరులో అంత ఫేమస్ కావాలని చెప్పేసి, అతని ఈ సినిమా కూడా త్వరలో రిలీజ్ అవ్వాలని చెప్పేసి, అది చాలా చాలా సూపర్ సక్సెస్ హిట్ కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాలాంటి వాళ్ళకు కూడా ఇలాంటి అవకాశాలు ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు అతనికి తెలియజేస్తున్నాను.
Sir, thank you, thank you so much sir.
ధన్యవాదాలు sir.
మీరు ఆ, చాలా చక్కగా అండ్ అర్థం చేసుకున్నారు.
ధన్యవాదాలు సార్.
అండ్ మీరు ఆ, ఏదైతే ఆ, చెప్పారో నిజంగా దేవుడు సపోర్ట్ చేస్తున్నాడు. అండ్ ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అందరూ సపోర్ట్ చేస్తున్నారు సార్.
ఖచ్చితంగా.
చెప్పండి మీరు. ఓకే
గట్టి పట్టు, గట్టి పట్టు.
సార్, మీరు ఆ, ఒక్క మాట.
కానీ.